చీమ పావురం. ఒక నది ఒడ్డున ఉన్న మర్రి చెట్టుపై ఒక పావురం నివసిస్తోంది. దానికి నదిలో నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఒక చీమ కనబడింది. ఆ చీమను ఎలాగైనా కాపాడాలి అనుకున్నది పావురము. వెంటనే ఒక మర్రి ఆకును తుంచి చీమకు దగ్గరగా నీళ్ళల్లో వేసింది. ఆకుపై చీమ ఎక్కి కూర్చుంది. తేలుతున్న ఆకు ఒడ్డుకు చేరడంతో చీమ భూమిపైకి వచ్చింది. పావురం చేసిన సహాయానికి ధన్యవాదాలు తెలియజేసింది చీమ. చీమ కొంత దూరం ప్రయాణం చేస్తూ విల్లముళ్ళుతో అటువైపు వస్తున్న వేటగాన్ని, ఆ వేటగాడు పక్షుల కోసం నాలుగు వైపులా గాలించడం, చెట్టు కొమ్మపై కూర్చుని తినడంలో నిమగ్నమైన పావురాన్ని కూడా వేటగాడు చూడటం చీమ చూసింది. ఒక్క క్షణంలో వేటగాడు చెట్టు వెనుక దాక్కొని బాణం ఎక్కుపెట్టి పావురానికి గురిపెట్టాడు. ఇది గమనించిన చీమ పరుగుతో వేటగాడిని సమీపించి కుట్టింది. బాధతో వేటగాడు అరిచాడు. బాణం గురి తప్పి పావురం పక్క నుండి దూసుకుపోయింది. పావురం అక్కడి నుంచి మరో చోటికి ఎగిరిపోయింది. తాను ఎలా రక్షింపబడ్డాన సంగతి కూడా పావురంకి తెలియలేదు. కానీ చీమ మాత్రం తాను పొందిన ఉపకారానికి ప్రత్యుపకారం చేసినందుకు చీమకు చాలా సంతోషంగా ఉంది. ఉపకారానికి పరోపకారం అంటే ఇదేనేమో. మనం ఒకరికి మంచి మనసుతో సహాయం చేస్తే మనకి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఆ సహాయం మనకి అందుతుంది.